Praise the Lord. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అపోస్తులుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనం, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. పౌలు గారు సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న మాట, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు అనగా సంఘము కొరకు, సంఘాన్ని కట్టుట కొరకు, సంఘమును స్థిరపరచుట కొరకు, సంఘమును క్రీస్తు స్వరూప్యము గలదానిగా మార్చుట కొరకు పౌలు శ్రమ పడుతున్నాడట. ఆ శ్రమలు అనుభవిస్తూ ఆ శ్రమల యందు సంతోషిస్తున్నాడట. ఈ రోజున సంఘము వలన సుఖపడాలని కోరుకునేవారు, సంఘము వలన సౌకర్యాలు పొందాలని కోరుకునేవారు, సంఘము వలన ప్రయోజనాన్ని లబ్ధి పొందాలని కోరుకునే సేవకులు అనేకులు పెరిగిపోతున్న ఈ దినాలలో సంఘము కోసం శ్రమ పడేవాళ్ళు, సంఘము కోసం పడవలసి వచ్చిన శ్రమలో సంతోషపడేవాళ్ళు పౌలు గారు లాంటి సేవకులు ఈ దినాల్లో ఉన్నారా? సంఘము కట్టుట కొరకు, సంఘాన్ని నిలబెట్టుట కొరకు, సంఘాన్ని స్థిరపరచుట కొరకు, సంఘమును సమకూర్చుట కొరకు పౌలు వలె శ్రమపడి ఆ శ్రమలో సంతోషించువారు ఈ దినాలలో లేచుదురుగాక అని మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. సంఘము కొరకు క్రీస్తు చాలా పాట్లు పడ్డాడు, మాటలు పడ్డాడు, దెబ్బలు తిన్నాడు, అవమానించబడ్డాడు, నిందించబడ్డాడు, తట్టుకున్నాడు, భరించాడు, నలగొట్టబడ్డాడు. ఇన్ని పాట్లు యేసుక్రీస్తు సంఘము కోసం పడితే, క్రీస్తు సంఘము కోసం పడిన పాట్లలో కొదువైన వాటిని యేసుక్రీస్తు ప్రభువా, మీరు దెబ్బలు తిన్నారు, కొదువైన దెబ్బలు నేను తింటాను. మీరు శ్రమ పడ్డారు, ఇంకా కొదువైన శ్రమ ఏదైనా ఉంటే నేను పడతాను. మీరు అవమానించబడ్డారు, ఇంకా కొదువైనవి ఏమైనా ఉంటే నేను అవమానించబడతాను. కానీ మీరు ఏ సంఘం కోసం తాపత్రయపడ్డారో నేను ఆ సంఘాన్ని కట్టడానికి మీరు పడిన పాట్లలో కొదువైన వాటిని నా శరీరమందు నేను అనుభవిస్తాను, నా శరీరమందు వాటిని సంపూర్ణం చేస్తాను అని సంతోషంగా పౌలు సాగిపోతున్నారు. అలాంటి సేవకులు, అలాంటి పరిచారకులు, అలాంటి పరిశుద్ధులు ఈ దినములో లేచునట్లు మనం ప్రార్థించుదుముగాక. Amen, amen, amen.